Mahabubnagar municipal corporation ఎన్నికలకు అభ్యర్థుల నామినేషన్లు ఉపసంహరణ నిన్నటితో ముగిసింది. అయితే నేటి నుంచి అభ్యర్థులు వారి యొక్క ప్రచారానికి శంఖారావం పూరించారని చెప్పుకోవచ్చు. అయితే మనం కౌన్ బనేగా కార్పొరేటర్ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు పదకొండో డివిజన్ బండమీదపల్లిలో ఉన్నాం. ఇక్కడ MSR గారు ఇంటింటి ప్రచారం వాళ్ళు ప్రారంభించారు. అయితే మనం ఇక్కడ MSR గారితో ఉన్నాము. ప్రజలు వారిని ఎలా ఆహ్వానిస్తున్నారు, ఇక్కడ సమస్యలు ఏంది, ఆ సమస్యలను వారు ఎలా పరిష్కరించబోతున్నారు, ఎలా అభివృద్ధి చేయబోతున్నారు వాళ్ళు లెవెన్త్ డివిజన్ అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, నార్మల్ గా మనం చూస్తే మహబూబ్నగర్లో ఉన్న అరవై డివిజన్లు ఒక రెండు మూడు డివిజన్లు మీరు వస్తారంటే
యునానిమస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి.
అలాంటిది మీరు అది కాదని మీరు లెవెన్త్ డివిజన్ బండమీదపల్లి నుండే పోటీకి నిలబడ్డారు, ఎందుకు?
ఇది సురేందర్ రెడ్డి చిన్నప్పటి నుంచి బాల్యం గడిపిన గడ్డ, పుట్టిన గడ్డ. నా చదువు, నా బాల్యము, నా తీపి గుర్తులు, నాతో కలిసి పెరిగినటువంటి చాలామంది యువకులు, అప్పుడున్న నన్ను గైడ్ చేసినటువంటి పెద్దలు, వాళ్ళందరితోనూ కూడా ఎంతో అనుభూతి, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది, మన పుట్టి పెరిగిన కర్మభూమికి మనం ఏదైనా చేయాలి, ఈ గడ్డకు చేసి ఈ గడ్డ యొక్క రుణం తీర్చుకోవాలనేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను ఈ లెవెన్త్ డివిజన్ ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో నేను చిన్నతనం మొత్తం ఇక్కడనే గడిపిన, దాదాపుగా నాకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా నా బాల్యం అంతా ఇక్కడనే గడిచింది. అప్పుడు ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి, కులాలు మతాలు లేకుండే ఇక్కడ చాలామంది సొంత మనుషుల్లాగా, తోబుట్టుల్లాగా చూసుకునేటోళ్ళు. అటువంటి గడ్డను చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది మధ్యన, ఉద్యోగ రీత్యా రాజకీయ రీత్యా దూరం వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఒకసారి భగవంతుడు నాకు అవకాశం ఇచ్చిండు. ఈ గడ్డను మరో జూబ్లీహిల్స్గా పక్కా రాసి పెట్టుకోండి. పదకొండో డివిజన్ అంటే మహబూబ్నగర్ కార్పొరేషన్లో అత్యంత ఖరీదైన డివిజన్, అత్యంత అందమైన డివిజన్ అని చెప్పి తీర్చిదిద్దాలని ఆ శక్తి, ఆ సామర్థ్యాలు భగవంతుడు నాకు ఇప్పుడు ఇప్పుడు మొన్ననే బీఫామ్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చాలా ఎంతో అంటే నాకు దగ్గరే ఆప్తుడు.
ఆయనతో ఎప్పటి నుంచో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన కానీ రేవంత్ రెడ్డి గారి మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీతో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎంతైనా సరే నా గడ్డను డెవలప్ చేసుకోవడానికి, ఈ బండమీదపల్లె గడ్డ అంటే కాంగ్రెస్కు అడ్డా అనేటట్లుగా దాన్ని డెవలప్ చేసుకోవడానికి అనుక్షణం ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ను కానీ, ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ ఇవన్నీ కూడా కల్పించి ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తా ఉన్నాను.
అన్న, అయితే మీరు ప్రచారంలో పోతున్నారు, మీ ప్రజలు మీరు కలుస్తున్నారు, వారు మిమ్మల్ని ఎలా ఆహ్వానిస్తున్నారు? అంటే ప్రజలు మిమ్మల్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు?
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏ ఇంటికి పోయినా సరే నన్ను గుర్తుపడుతున్నారు. నీవు కొండారెడ్డి కొడుకవు కదా, నీవు మా సురేందర్ రెడ్డివి కదా, నీవు వచ్చే అవసరం లేదు, ఖచ్చితంగా నీ కోట్లేసి గెలిపించుకుంటాం, పాలమూరు మన బండమీద పరంగా అభివృద్ధి చేసుకుంటాం, ఖచ్చితంగా నీకు విజయం ఖాయమైనట్లే అని చెప్పి పూల వర్షాలు కురిపిస్తా ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు.
అయితే అన్న, ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే మీరు బండమీదపల్లిలో మనం ఉన్నాం కదా, ఇప్పుడు బండమీదపల్లిలో కొందరు మాట్లాడితే గౌడ్స్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, గౌడ్స్ మేబీ గౌడ్ అభ్యర్థికి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఒక బీఆర్ఎస్ నుండి ఆయనకేసే అవకాశాలు ఉంటాయి కదా అని అంటున్నారు. అది నిజంగా ఇక్కడ బండమీదపల్లిలో అట్లా క్యాస్ట్ బేస్డ్ ఓట్లు పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నేను అదే చెప్తా ఉన్నా. ఇక్కడ నేను పెరిగిందంతా గౌడ్ల మధ్యలో, యాదవుల మధ్యలో, ప్రతి ఒక్క కులము బుడిగజంగాల మధ్యలో, ప్రతి ఒక్క ఒడ్డోళ్ళు కానీ అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి పెరిగినాం. ఇక్కడ కులాన్ని చూడరు, మనిషిని చూస్తారు. ఈ బండమీదపల్లె గడ్డ యొక్క ఇదే అది. ప్రతిసారి కూడా నేను గమనిస్తా ఉన్నా, ఇక్కడ కులం మతం ఉండదు, ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల్లాగా ఆహ్వానిస్తా ఉన్నారు. ఇక్కడ నా పక్కన ఉన్న తిరుపతి గౌడ్ గారు కూడా గౌడ కులానికి సంబంధించిన వాళ్ళే, యాదవ్ గారు జంగన్న గారు ఉన్నారు. అంటే ప్రతి ఒక్క కులము మతం అన్నిటికీ అతీతంగా ఇప్పుడు నన్ను ఆహ్వానించి, నాకు ఇప్పుడు కొత్తగా వచ్చిన నేను చాలా రోజుల తర్వాత అసలు ఇంత క్యాడరు ఇంతమంది చూస్తూ ఉంటే వీళ్ళ రుణం ఎట్లా తీర్చుకోవాలి, వీళ్ళు స్వచ్ఛందంగా ఇంతమంది నా కోసం వచ్చిండ్రు కదా, ఎవరెవరికి ఏమేం చేయాలని నాకు ఇప్పుడే భయం, బాధ అంటే భారం ఎక్కువైపోతుంది. ఖచ్చితంగా వీళ్ళ రుణం తీర్చుకోవడానికి భగవంతుడు నాకు శక్తిని ఇవ్వాలి. ఈ గడ్డలో ఉన్న ప్రతి ఒక్క యువకుని, ప్రతి ఒక్క ఇంటి అన్న, అక్క, చెల్లి రుణం తీర్చుకొని ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కానీ, పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఖచ్చితంగా వాళ్ళందరి బాధలు తీర్చి మా బిడ్డ మేము అనుకున్న మా మా మాట నిలబెట్టినట్టుగా నేను పనిచేస్తాను.
అన్న, ఇంకొకటి చూస్తే మనం ఈ ఏరియా అంటే ఎవరైతే లెవెన్త్ డివిజన్ చూస్తే ఒక అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి అంటే బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కే పోటీ ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే ఆయన కూడా మేము మూడు సార్లు ఓడిపోయినని చెప్పి అంటే ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు ఓట్ల కోసం అని తెలిసింది. సో దీన్ని ఎట్లా తీస్తారంటే సింపతి కోసం ట్రై చేస్తున్నారు అన్నట్టు వినబడుతుంది.
ఒక్కటి ఇప్పుడున్న ప్రజలకు అందరూ కూడా అభివృద్ధి కావాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే చెత్తబుట్టలో వేసినట్లే. ఏం చేస్తారు చెప్పండి? ఒక ఇల్లు ఇస్తారా, ఒక పింఛన్ ఇస్తారా, ఒక రోడ్ ఇస్తారా, ఒక డ్రైనేజ్ ఇస్తారా, ఒక స్ట్రీట్ లైట్ ఇస్తారా, ఒక ఉద్యోగం ఇస్తారా? ఏం చెప్పుకోవాలి వాళ్ళు అసలు? అంటే ఈ పథకాలన్నీ అమలు కావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా ప్రజలందరూ కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టి అట్లా ఆ విధంగా సింపతి గింపతి ఏం ఉండదు. ఖచ్చితంగా మన గ్రామాన్ని మొట్టమొదటిసారి అభివృద్ధి చేసుకునే అవకాశం వచ్చింది. మన అక్కలు, చెల్లెళ్ళు, తోబుట్టువులు అందరూ కూడా పెద్ద మెజారిటీతో గెలిపించడానికి విజయం నాకు తెలిసినంత వరకు వాళ్ళందరి కళ్ళల్లో చూస్తూ ఉన్నా, కానీ మెజారిటీ కోసమే వీళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే నేను రాకున్నా నాకు అతీతంగా ఎవరికి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ఈ విజయం మాకు నల్లేరు మీద నడకే వంద శాతం. ఈ మొత్తం మహబూబ్నగర్ కార్పొరేషన్లో అత్యధిక మెజారిటీతో ఈ డివిజన్ నన్ను గెలిపిస్తుంది.
అన్న, లెవెన్త్ డివిజన్ లో ప్రతిరోజు తిరుగుతున్న ప్రచారంలో ప్రధాన సమస్యలు మీరు ఏం కనిపెట్టినారు? కార్పొరేటర్ గా గెలిచిన తర్వాత లెవెన్త్ డివిజన్ ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
మొట్టమొదటగా చాలా మందికి ఇందిరమ్మ ఇండ్లు కొంతమందికి వచ్చినాయి.
చాలా మందికి ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుందామన్న ప్లేసులు లేవు. ఆ ప్లేసులు కూడా అలాట్ చేయాలనేది ఒక ఉద్దేశం ఉంది. ఎనిమిది వందల పన్నెండు సర్వే నెంబర్లో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాంట్లో ఎమ్మెల్యే గారి చొరవతోన ఒక ఐదు ఎకరాలు కేటాయించి అందరికి కూడా డెబ్బై డెబ్బై గజాలు, ఎనభై ఎనభై గజాలు, వంద గజాలు ప్లాట్లు కేటాయించి ఆ ప్లాట్లలో ఇందిరమ్మ ఇండ్లు కట్టేయాలనేది నా కోరిక, నా కల. అట్లయితే పేదరికం అంతా ఇక్కడ మటుమాయం అయిపోతుంది. దాంతో పాటుగా దాంతో పాటుగా చాలా మందికి కొత్త పెన్షన్లు రాలేదు. ఆ పెన్షన్లు ఇష్యూ చేపించి, అంటే మొత్తం కార్పొరేషన్లో ఏ కార్యక్రమం స్టార్ట్ అయినా సరే నాకు ఎమ్మెల్యే గారికి ఉన్న చొరవతోన మొట్టమొదటగా ఇక్కడనే టెంకాయ కొట్టించి ఆ పథకాన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అయితే ఇటీవల చూస్తే నేను సర్వే అంటే మీరు బీ ఫార్మ్స్ రాకముందే నేను ఒక సర్వే చేస్తే కొన్ని కొన్ని ఇష్యూస్ చెప్పినండి. గ్రేట్ ఏంటంటే ఈ ఎగ్జాంపుల్ చెప్తున్న పాలిటెక్నిక్ కాలేజ్ మీద గేట్ కూడా ఓపెన్ అయింది, అందరూ కూడా మంచిగా పోతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఐమాస్ లైట్ కూడా చాలా వేసిండ్రు, అవి ఉన్నాయి. కానీ ఇంకా చిన్న చిన్న అంటే రోడ్లు కానీ అవి కొంచెం కరెక్ట్ లేవు అని కొన్ని కాలనీలో కూడా చెప్తున్నారు. సో అవి కూడా మీరు ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయి మరి?
అండర్ పాస్ కూడా మన పాలిటెక్నిక్ కాలేజ్ ఏరియాలో అండర్ పాస్ కూడా అంటే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ ఎమ్మెల్యే గారితో చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారితో దాదాపుగా ఒక అరవై డెబ్బై ఫోన్ కాల్స్ మాట్లాడించి అప్పటికప్పుడు తాత్కాలికంగా వాళ్ళకు ఒక వెసులుబాటు అవుతుందని చెప్పి అండర్ పాస్ను ఓపెన్ చేపించడం జరిగింది. దాంట్లో ఎమ్మెల్యే గారి సహకారం ఎంతో ఉంది. అండర్ పాస్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. దాంతోపాటు రోడ్లు, డ్రైనేజీలు మ్యాక్సిమం ఇంకో థర్టీ పర్సెంట్ పెండింగ్ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చాలా రోడ్లు అయిపోయినాయి. థర్టీ పర్సెంట్ పెండింగ్ వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ. అసలు బండ మీది పల్లా అంటే ఏం పని లేదేంది, అన్నీ అయిపోయినాయి. రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్, డెవలప్మెంట్ అన్నీ అయిపోయినాయి. ఏమన్నా పని ఉందా అని నేను అడిగితే లేదు అనే వరకు నేను కష్టపడుతూనే ఉంటా. ఇక్కడ ఏ ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేస్తూనే ఉంటా.
MSR అంటేనే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డికి ఆప్తుడు అని ఉంటారు. అయితే ఇప్పుడు టికెట్ విషయానికి వచ్చేసరికి అందరికి వచ్చినప్పుడు కొందరు మాత్రం మేము సీనియర్స్ ఉన్నాం, మాకు టికెట్లు రాలేదు, ఇంకా దాంతోపాటు కొందరు టికెట్లు కూడా అమ్ముకున్నారని కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. సో దీనికి దీనికి మీ సమాధానం?
కాంగ్రెస్ పార్టీలో ప్రతిసారి కూడా టికెట్ల విషయంలో కాంపిటీషన్ ఎక్కువ. ఎందుకంటే అభివృద్ధి చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ టికెట్ అయితే మేము గెలుస్తామని ఆశ. ఒక్కొక్క టికెట్కు పది పది మంది అప్లై చేసుకున్నారు. ఒక్క డివిజన్ నుంచి ఒకరికి మాత్రమే టికెట్ ఇవ్వగలుగుతాం. అప్పుడున్న సామాజిక వర్గాల నేపథ్యం కానీ, అంతకుముందు మనం ఇచ్చిన ప్రామిసులు కానీ, ఆయనకు ప్రజల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రేమ కానీ అవన్నీ చూసుకొని సర్వేలు నిర్వహించడం జరిగింది. సర్వేల్లో అందరూ వెనుకబడ్డట్లు కాదు, కొద్దిగా సర్వేలు ఎవరైతే ముందరున్నారో వాళ్ళకే టికెట్లు కేటాయించడం జరిగింది. ఎవరికైతే టికెట్ రాలేదో వాళ్ళు ఆరోపణలు చేయడం సహజం. అందరికీ టికెట్ ఇవ్వలేం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలుపు గుర్రాలకే టికెట్లు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. కొద్దిగా గొప్ప సర్వేలో వెనుకబడిన వారికి కూడా వాళ్ళ పార్టీకి నిబద్ధతతో పనిచేసి అభ్యర్థులను గెలిపించుకొస్తే వాళ్ళకు కూడా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వాళ్ళను కూడా గౌరవించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు టికెట్ ఎవరికైతే వచ్చింటాయో ఎవరైతే ఆశపడి భంగపడి ఉంటారో అంటే టికెట్ రాకుండా వాళ్ళు మీకున్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళే ఇండిపెండెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి, లేదంటేనేమో పక్కనుండి కూడా ఓడగొట్టాలనే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో వారికి మీరు ఇచ్చే సమాధానం?
అంటే దానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కమిటీ వేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎవరైతే టికెట్లు ఆశపడి భంగపడ్డారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అభ్యర్థి గెలుపు కోసం వాళ్ళను కూడా అభ్యర్థితో కలిపి ఏ ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో వాళ్ళకు కూడా ఏదైనా నామినేటెడ్ పోస్టు కేటాయించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. తొంభై తొమ్మిది శాతం అన్ని వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫునే అందరూ కూడా పనిచేస్తారని మేము అనుకుంటా ఉన్నాం.
ఇటీవల మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇంతకుముందు అంటే సర్పంచ్ దానిప్పుడు రెండేళ్లలోనే కాంగ్రెస్ పార్టీకి కొంచెం వ్యతిరేకత స్టార్ట్ అయింది. అందుకే మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కూడా మంచిగా వచ్చినాయి, కాంగ్రెస్కి తగ్గినాయి. ఇప్పుడు పార్టీ గుర్తుంది, ఇప్పుడు మా తడక ఏదో చూపిస్తాము, మేయర్ సీట్ కూడా మేమే గెలుచుకుంటాము అన్నట్టు మాజీ మంత్రి అంటుండే. సో దానికి మీ సమాధానం?
సర్పంచ్లు దాదాపుగా డెబ్బై శాతం గెలిచినాం. దాంట్లో కూడా మా అభ్యర్థులు కొంతమంది డబల్ వేసిండ్రు, అంటే దాంట్లో సింబల్ లేదు. సింబల్ లేని కారణంగా సెవెంటీ పర్సెంట్ సర్పంచులు మా వశమైనవి. ఇప్పుడు సింబల్ ఉన్న ఎలక్షన్ ఇది. ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఎవరికన్నా ఇప్పుడు ఒక పేద ఒక మహిళ వస్తుంది, అన్న నాకు ఒక ఇల్లు కావాలి, ఇల్లు చేయండి అంటే శ్రీనివాస్ గౌడ్ ఇప్పుడు ఇల్లు వేయగలుగుతాడా? ఒక రోడ్డు కావాలంటే రోడ్డు వేయగలుగుతాడా? ఒక స్ట్రీట్ లైట్ కావాలంటే వేయగలుగుతాడా? ఒక మనిషికి ఉద్యోగం కావాలంటే వేయగలుగుతాడా? ఏమీ చేయలేని వాళ్ళకు ఓటు ఎందుకు వేయాలి? మీకు పది సంవత్సరాలు ఇచ్చిండ్రు కదా ప్రభుత్వంలో, పది సంవత్సరాలు ఉన్నారు కదా. బండమీది పల్లెని చూస్తూ ఉంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అయిన డెవలప్మెంట్ తప్ప గతంలో పది సంవత్సరాల్లో ఏ విధంగా డెవలప్మెంట్ లేదు. నేను చిన్నప్పుడు గడిపిపోయిన ఇల్లు ఎట్లా ఉన్నాయో అట్లే ఉన్నాయి, ఏం మార్పు లేదు. మరి ఎందుకు మీరు చేయలేదు? ఇప్పుడు ఎందుకు మీకు ఓటేయాలి? బండమీదపల్లె ప్రజలు చాలా తెలివి తెలివైన వాళ్ళు, విజ్ఞులు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలకు నా తరఫున చెప్తా ఉన్నాను, మన బండమీదపల్లెను బాగు చేసుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. నేను ఎప్పుడే కూడా ఒక రూపాయి ఆశించో ఒక ఒక పని ఆశించో వచ్చినోని కాదు, నయా పైసా ఆశించకుండా నేను కూడా నా కష్టపడ్డ సంపాదన నుంచి పేదలకు సాయం చేసుకుంటూ వచ్చే తత్వం ఉన్నాను. బండమీదపల్లె ప్రజలు గమనించాలి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు బండమీది పల్లెలో యువకులకు కూడా ఉపాధి అవకాశాలు పెంచడానికి కానీ, అందరికీ ఇండ్ల సదుపాయం అంటే నేను ఏదైతే చెప్పినో ఏ వరకైతే ఇండ్లు లేవో లిస్ట్ అవుట్ చేసుకొని పేదలకు అందరికీ ప్లాట్లు కూడా పంపిణీ చేసి ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేసుకుందాం. బండమీది పల్లె అడ్డ పాలమూరులోనే అంత అభివృద్ధి చెందిన అడ్డగా బంగారు పల్లెగా మార్చుకునే ప్రయత్నం అందరం కలిసి చేద్దాం.
చివరిగా మీ బండమీదపల్లి ప్రజలకు, లెవెన్త్ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పారు?
లెవెన్త్ డివిజన్లో ఉన్నటువంటి నేను బాల్యం నుంచి ఇక్కడ ఉన్నటువంటి నా అన్నలు, అక్కలు, చెల్లెలు, తోబుట్టువులు, ప్రతి కులం కూడా కులాలకు మతాలకు అతీతంగా బావ, మామ, చిచ్చా అని కూడా తిరిగినటువంటి ఈ గడ్డకు మళ్ళా నేను రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. మీరందరూ మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించండి, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఇంకోటి, నేను నాన్ లోకల్ అని చెప్పి హన్వాడ మండలంలో కూడా నేను నేను అక్కడ పోయి నిలబడ్డప్పుడు కూడా హన్వాడ మండలంలో కూడా నన్ను జడ్పీటీసీగా మా అమ్మగారిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు కూడా హన్వాడ మండలం అంటే సురేందర్ రెడ్డికి చాలా ప్రేమ చూపించే మండలం. ఒక్కసారి నేను మనసున పెట్టుకుంటే, ఒక్కసారి మాట ఇస్తే ప్రాణం పోయినా మాట తప్పే వ్యక్తిని కానే కాదు నేను. మీరు అది గమనించండి. బండమీదపల్లె గడ్డను అభివృద్ధి చేసుకొని నా యొక్క రుణం తీర్చుకునే అవకాశం నాకు దొరికింది. కాబట్టి మీరు అందరూ నన్ను ఆశీర్వదించండి. చిన్న చిన్న జిమ్మికులకు కానీ చిన్న చిన్న మాటలకు కానీ మీరు ఎక్కడ కూడా లొంగకుండా అభివృద్ధి ధ్యేయంగా నేను ముందరకు వస్తా ఉన్నా కాబట్టి మీరు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించి, మీ బిడ్డను గెలిపించి, మీ బిడ్డతో మీరు అన్ని విధాలైన పనులు తీసుకోండి. నా యొక్క బాధ్యత ఏంటంటే ఈ పల్లెను అన్ని విధాలుగా మార్చాలి, మీ ఇంటి బిడ్డలా నేను ఉండాలి, మీ రుణం నేను తీర్చుకోవాలి, ఇక్కడ ఏ అభివృద్ధి అయినా మీకు తోడుగా ఉంటా, తమ్మునిలా ఉంటా, అన్నలా ఉంటా అని తెలియజేస్తూ ఒక అవకాశం ఇవ్వండి. సురేందర్ రెడ్డి అంటే ఏందో, ఈ బండమీదపల్లి అభివృద్ధి ఎట్లా ఉంటుందో చూపించడానికి ఒక అవకాశం ఇవ్వండి.
అన్న thank you.